భగవత్ సంబంధమైనటువంటి వాళ్ళు వచ్చి కూర్చుంటుంటే వాళ్ళు అక్కడ భగవత్ సంబంధమైన విషయాన్ని చర్చ చేస్తారు. కాబట్టి పరమ ధార్మికుడు, ఈశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు విశ్రాంతి పొందడానికి నీ ద్రవ్యము ఇల్లు ఉపయోగపడ్డాయి కాబట్టి దాని వలన నీకు అభ్యున్నతి కలుగుతుంది. కాబట్టి ఆయన సిద్ధికరుడవు గురుడవు చేయు ప్రీతి. ఆయన గురువై నీకు ఎంత ప్రీతి కలగాలో, నీకు ఎంత గొప్ప అభ్యున్నతి కలగాలో అంత అభ్యున్నతికి కావలసినటువంటి మార్గాన్ని నీకు ఆయన అందజేస్తాడు. కాబట్టి బ్రాహ్మణుడి జోలికి వెళ్ళవద్దు. సరే అమ్మా, నువ్వు చెప్పిన మాట నేను దృష్టిలో పెట్టుకుంటాను, తప్పకుండా అలాగే చేస్తాను అన్నాడు. వెంటనే బయలుదేరి ఆయన సముద్ర గర్భం దగ్గరికి వెళ్ళాడు. ఆ నిషాదులందరినీ కూడా తన యొక్క ఆ నోటి చంపుటములతో పట్టుకుని ఒక్కసారి లోపలికి మింగేశాడు. అందులో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. తల్లి పరాకుగా చెప్పడం ఎంత మంచిదైందో చూడండి. ఆయన నిప్పు కణిక అడ్డుపడ్డట్టుగా అడ్డుపడ్డాడు. వెంటనే గరుత్మంతుడు గుర్తించాడు. గుర్తించి ఆ చంపుటములను తెరిచి అలా పైకెత్తి పట్టుకుంటే వీళ్ళు లోపలికి జారిపోతున్నారు నిషాదులు. ఆయన ఒక్కడే ఆ కంఠబిలం దగ్గర నిలబడిపోయాడు. ఆయన అన్నాడు, మీరు లోపలికి వెళ్ళనవసరం లేదు, నేను మింగడం లేదు మిమ్మల్ని, కాబట్టి మీరు బయటికి వచ్చేసేయండి అన్నాడు. అంటే లోపల నుంచి బ్రాహ్మణుడు మాట్లాడాడు. ఆయన బ్రాహ్మణుడు అనడానికి గుర్తది, దయ ఉన్నవాడు ధర్మమున్నవాడు అనడానికి గుర్తది. మహాభారతం ఎంత అద్భుతంగా మాట్లాడుతుందండి. సాధారణంగా లోకంలో ఉండేటటువంటి లక్షణం ఏంటంటే, భార్యని ఎప్పటి వరకు పట్టుకుంటాడు పురుషుడు అంటే తనకి ప్రాణ సంకటం వచ్చే వరకు. దీనికి శాస్త్రం చెప్తుంటారు, భార్య తను పిల్లలు నదిలో కొట్టుకుపోతున్నారు అనుకోండి, భార్యని పిల్లల్ని కూడా పట్టుకుంటాడు. తర్వాత ఇక పట్టుకోలేకపోతున్నాడు అనుకోండి ఈతలో, పిల్లల్ని విడిచిపెడతాడు. ఎందుకంటే ఈమె ఉంటే పిల్లలు కలుగుతారు తర్వాత, కాబట్టి వీళ్ళని విడిచిపెడతాడు, భార్యని పట్టుకుంటాడు. ఇక తాను నిలబడడమా భార్యని రక్షించుకోవడమా అన్న పరిస్థితి వచ్చిందనుకోండి, భార్యని కూడా వదిలిపెట్టేస్తాడు. కానీ ఒకసారి చెయ్యి పట్టుకున్న తర్వాత నా నా ధర్మం ఏమిటి, ఆవిడ్ని రక్షించడం, నన్ను నమ్ముకుని అనువర్తించింది, ఆవిడ్ని కూడా రక్షించుకుని బ్రతుకుతాను తప్ప, లేకపోతే అలా నేను ఒక్కడినే బతికేద్దాం అనుకునేటటువంటి స్థితిలో లేను అన్నవాడెవరో వాడు పరమధార్మికుడు. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, ఆ బ్రాహ్మణుడు లోపల నుంచి బయటికి వచ్చేయచ్చు మీరు అని గరుత్మంతుడంటే, విప్రుడనున్నవాడ అపవిత్ర నిషాది మదీయ భార్య కీర్తిప్రియ దీని బెట్టి చనుదెంచుట ధర్మువే నాకు, నావుడున్ విప్రుల పొందియున్న అపవిత్రులు పూజ్యులు కారే, కావునన్ విప్రకులుండా వెల్వడము వేగమ నీవును నినిషాదియున్.
ఆయన అన్నాడు, నేను బ్రాహ్మణుణ్ణి లోపలున్నాను, నువ్వు నన్ను పైకి రమ్మని అడుగుతున్నావు, నేను వచ్చేస్తాను, కానీ నేను పైకి రాను, నీతో ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. నా భార్యగా ఒక బోయవనిత ఉంది నాతో. అంటే ఒక బోయవనితని భార్యని చేసుకున్నాడు ఆయన. అది అధర్మమా అంటే నేను మీతో మనవి చేశాను, కొన్ని కొన్ని ప్రత్యేక కారణముల యందు బ్రాహ్మణుడు నాలుగు వర్ణముల వారిని వివాహం చేసుకుంటాడు అని చెప్పాను. కాబట్టి ఈమెని వివాహం చేసుకోవడం ఆయనకి దోషం కాదు. కాబట్టి ఇప్పుడు ఆ బోయవనిత నాతో పాటు భార్యగా ఉంది, ఆమెని విడిచి నేను ఒక్కడిని పైకొచ్చి ఇచ్చా, నన్ను ఒక్కడనే రమ్మంటావా, నా భార్యతో రమ్మంటావా అంటూ కీర్తిప్రియ యశస్సు కోరుకునేవాడా ఆలోచించి చెప్పు. అంటే ఆయన అన్నాడు, బోయలు అపవిత్రంగా ఉన్నారు, అధార్మికంగా ఉన్నారని కదా నేను మింగేశాను వాళ్ళని, లేకపోతే వాళ్ళ జోలికి కూడా వెళ్ళమనదు వినత. అపవిత్రులైన పవిత్రులైన వారితో కలిసి ఉన్నవారు ఎప్పటికో అప్పటికి పవిత్రులై తీరుతారు. అది శాస్త్రంలో ఉండే రహస్యం. ఉత్తర క్షణం పోయేవి కొన్నుంటాయి, మెల్లమెల్లగా పోయేవి కొన్ని ఉంటాయి. ఎందుచేత అంటే మీరు ఒక కట్టెని తీసుకెళ్లి పొయ్యిలో పెట్టారనుకోండి, కట్టె చివరి భాగం కాలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కట్టెకి ఒక మొలుసు ఉందనుకోండి, పైకి ఇలా లేచి ఒక చిన్న పేడు లాంటిది, అది కాలిపోతుంది. ఓ చిన్న ఎండిపోయిన ఆకు ఒకటి ఉండిపోయింది, అది కాలిపోతుంది. కట్టెలో నీరుంది, అది ఎప్పుడు పోతుంది? కట్టె ఆ చివర కాలుతుంటే నీరు వెనక్కి వస్తుంది. ఇంకా మంట ముందుకొస్తే ఇంకా వెనక్కి వస్తుంది, ఇంకా ముందుకొస్తే ఇంకా వెనక్కి వస్తుంది, ఇంకా ముందుకొస్తే ఇంకా వెనక్కి వస్తుంది. ఇప్పుడంటే కట్టెల పొయ్యిలు లేవు, కట్టెల పొయ్యిలు ఉన్న చోట మీకు కనపడుతుంది. ఆఖరణ ఏమవుతుందంటే మంట దగ్గరికి వచ్చేస్తుంటే కట్టె చివరి భాగంలోంచి నీరు బుడగల బుడగలతోటి చుక్కలు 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 చుక్కల కింద బయటికి వస్తుంది. ఆఖరికి కట్టెకి ఉన్నటువంటి అగ్నిహోత్రానికి అది ఉడికిపోయి ఆవిరైపోతుంది. కట్టే కాలిపోతుంది, నీరు ఆవిరైపోతుంది. కట్టెని ఆశ్రయించి ఉన్న నీరు మాత్రం రక్షింపబడడం అన్నది మాత్రం ఉండదు, అది కూడా వెళ్ళిపోవలసిందే. కట్టె బూడిదైపోతే కట్టెలో ఉన్న నీరు ఆవిరైపోవలసిందే. ఎప్పటికీ అంటుకున్న మొలుసు ఎండాకు వెంటనే కాలిపోతే నీరు చివరికి ఆవిరైపోతుంది తప్ప ఆవిరవ్వకుండా ఉంటుందని చెప్పడానికి మాత్రం కుదరదు. అంటే అపవిత్రులకు పవిత్రుల కూడిన అపవిత్రులు కూడా ఎప్పుడో అప్పటికి మారుతారు, వెంటనే మారకపోవచ్చు, కానీ ఎప్పటో అప్పటికి మారుతారు కూడి ఉంటే. వాడంతట వాడు పవిత్రుల నుంచి దూరం అయిపోయాడు అనుకోండి, వాడి కర్మ ఇక బాగా అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు నీ నీతో కూడి ఉన్న నీ భార్య ఉన్నదే, ఆమెను విడవమని నేను ఎందుకు చెప్తాను ధర్మం? ఇది కీర్తిప్రియ అన్నమాటకు అర్థం, ఆ విచక్షణ. కాబట్టి నీవు నీ భార్యతో బయటికి వచ్చేయి.
తన భార్యతో కలిసి బ్రాహ్మణుడు బయటపడిపోయాడు. అంటే పైకి చెప్పడానికి ఆయన ఆహారం తిన్నట్టుగా ఉంటుంది, కానీ లోపల ఇంత ధర్మస్వరూపాన్ని ఆవిష్కరిస్తుంది. ఇప్పుడు ఆయన బయటికి వచ్చి ఆ బ్రాహ్మణుడికి ఆ బయటికి వచ్చిన బ్రాహ్మణుడు పరమ సంతోషాన్ని పొందాడు. ఏం చెప్పింది ఆవిడ? సంతోషాన్ని బ్రాహ్మణుడు పొందడమే నీ కార్యము నడవడానికి హేతు అవుతుంది. కాబట్టి ఇప్పుడు కార్యం నడిచిపోతుందని గుర్తా కాదా? అమృతాపహరణం చేసేస్తాడా చేయడా? చేసేస్తాడు, ముందే తెలిసిపోయిందంతే. కాబట్టి ఇప్పుడు ఆయన నిషాదులందరినీ తినేసి ఒక్కసారి పైకి ఎగిరాడు. ఆకలి తీరలేదు, అమ్మ తినమంది కానీ అనంతమైన ఈ నిషాదుల్ని తినడం వల్ల ఆయనకేమీ ఆకలి తీరలేదు, ఇంకా ఆకలిస్తోంది. అర్ధాకలి మరీ దారుణంగా ఉంటుంది. ఆకలి కన్నా దారుణం అర్ధాకలి. సగమే కడుపు నిండి విస్తర దగ్గర నుంచి లేచిపోవడం అనేటటువంటిది దారుణమైన విషయం. అందుకే వడ్డన చేసేవాళ్ళు ఉంటారు చూశారు, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి వడ్డన చేయడానికి అక్కడ పదార్థాలు ఉన్నాయి కదా అని పట్టుకోకూడదు. ఆ పట్టుకునేటటువంటి దుడుకు స్వభావం ఆపదలు తీసుకొస్తుంది. వడ్డన కొంతకాలం బాగా పరిశీలనం చేసి ఇలా వడ్డించాలన్నమాట అన్నది నేర్చుకుంటే తప్ప ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయి ఏది పడితే అది పట్టేసుకుని ఎవరికి పడితే వాళ్ళకి వడ్డన చెయ్యకూడదు. ఎందుకో తెలుసా అండి? ఒక మహాత్ముడు పంక్తిలోనే ఉన్నాడు. ఆయన ఏదో పులుసు అన్నం దాకా వచ్చాడు, ఇంకొంచెం పులుసు పోసుకుందాం అనుకున్నాడు. మజ్జిగలోకి అన్నం చాలా అని మీరు అడిగారు అనుకోండి, నేను ఇంకొంచెం పులుసు పోసుకుందాం అనుకుంటున్నాను అని ఆయన అనలేదు. ఎందుకని అంటే మీరు మజ్జిగలోకి అన్నం చాలా అని అడిగారు, ఇంకా ఆయన ఇంకొంచెం పులుసు పోసుకుంటానమ్మా, నాకు ఇంకొంచెం అన్నం పెట్టండి అని ఏమంటాడు? ఆయనకి సిగ్గు కలుగుతుంది. ఆయన అంటాడు ఆ చాలమ్మా అంటాడు అని ఆ మజ్జిగ అన్నం తినేసి లేచిపోతాడు. ఇప్పుడు ఆ పాపం ఎవరి ఖాతాలో వేయాలి? మజ్జిగలోకి అన్నం చాలా అని అడిగిన వాళ్ళ ఖాతాలోనే వెయ్యాలి. ఎవడు వడ్డించమన్నాడు నీకు చేతావాత కాకుండా? కాబట్టి వడ్డన సామాన్యమైన విషయం ఏం కాదు. అది అంత జాగ్రత్తగా అంత ప్రేమతో వడ్డించడం అనేటటువంటి మర్యాద తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే వడ్డించాలి. ఆయన తినగలిగిన దానికన్నా అదే పనిగా వడ్డించకూడదు, చాలా ఇబ్బంది కలుగుతుంది. అంటే భోజనం చేసేవాడికి కలుపుకున్నది తినడం మీద అవకాశం ఇవ్వాలి, కానీ ఇంకా బతుకంతా పప్పు దగ్గర నుంచి మజ్జిగ వరకు చెయ్యడ్డు పెట్టి అమ్మ అమ్మ వద్దండి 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 అంటే అన్నంతోనే సరిపోతే ఇంకా ఆయన తినేది. ఇప్పుడు అందులో చేతుల విషయంలో వచ్చేటటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి? ఈ చెయ్యో పనిచేస్తే ఈ చెయ్యో పని చేయదు. తిరిగితే రెండు ఇలా తిరగాలి, ఇది ముందుకు తిరుగుతూ దీన్ని వెనక్కి తిరగమనండి. ఇప్పుడేం చేయకండి ప్రయోగం, తిరగదు.
మీరు ఈ చెయ్యి ఇలా ఇలా అంటుంటే ఇది కలిపి ఇలా ముద్దెట్టదు, ఊరుకుంటుంది. మీరు అదే పనిగా ఆయనకి వడ్డించడానికి వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఆయన ఇలా అండంతో ఆయన బతుకు సరిపోతుంది. పక్కవాడు మజ్జిగలోకి వస్తాడు, ఆయన ఏం చేయాలి? పప్పులో అన్ని నంచుకుని మజ్జిగ వేసుకోవాలి. ఎవరికి వెయ్యాలి ఈ పాపం? ఇప్పుడు అతి ప్రేమతో అనేక మార్లు వడ్డనకు వచ్చిన వాళ్ళ ఖాతాలోనే వేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి విషయం ధార్మికంగా ఆలోచించవలసి ఉంటుంది తప్ప ఏదో చేశామంటే చేశామని చేయడానికి చేయకూడదు. శాస్త్రంలో పనులు పరాకుతో చేయవలసి ఉంటుంది. నువ్వు అన్నీ అలాగే చెప్తావయ్యా, వడ్డన దగ్గర నుంచి శాస్త్రం అంటావా అనుకోకండి, నేను ఉన్నమాట చెప్తున్నానంతే. కాబట్టి ఆయనకి కడుపు నిండలేదు. అమ్మ చెప్పింది తినమని, తినేశాడు. మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవడం ఎందుకు, నాన్నగారిని అడుగుదాం ఈసారి. అందుకని చెప్పి ఈయన ఆ దగ్గరలోనే ఉన్నటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కశ్యప ప్రజాపతిని అడిగాడు, అయ్యా నాకు ఆకలి వేస్తోంది, అమృతాపహరణానికి వెడుతున్నాను, అమ్మని దాస్యం నుంచి విడిపించాలి అని. కాబట్టి నాకు ఆకలి తీరలేదు కాబట్టి నేను తినడానికి ఇంకా పదార్థం ఎక్కడుంటుందో, ఏది నేను తినచ్చో నాకు చెప్పండి. అంత అమాయకంగా అడగాలంటే అంత శక్తి ఉన్నవాడు అలా ఎగిరి తినేద్దాంలే అనుకున్న తినేయకూడదేమిటి? కాదు, ఒక ప్రధాన కార్యం మీద వెళ్ళేటప్పుడు ఎటువంటి పదార్థాన్ని తిని వెళ్ళాలో అటువంటి పదార్థాన్ని పెద్దల దగ్గర తెలుసుకుని తిని వెళ్ళడం చాలా చాలా మంచిది. మీ కార్యం జరగడం మీరు తినే ఆహారం మీద ఉంటుంది. మీరు తినే ఆహారం కూడా మీకు అటువంటి లక్షణాన్ని ఇవ్వాలి. మంచి రోహిణీ కార్తీలో హవిస్సుని ఇవ్వడానికి వెళ్ళేవాడు కాసిన పాలు తాగి పెడితే తప్పేం లేదు. కానీ ఏదో ప్రధానమైంది ఏ తొమ్మిది గంటలకో ఉదయం ఏ యాగశాలలోనో కూర్చుని ఒక రెండు గంటలు ప్రసంగం చెయ్యాలి అని వెడుతున్నవాడు పెట్టారు కదా నూనె ఓడిపోతున్నటువంటి గారిలో నేతిలో గారిలో ఒక అరడజన్ తినేసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా ఐదు నిమిషాలకు ఒకసారి నాలుక పిడచకట్టేస్తుంది. దాహం, దాహాన్ని కల్పించే పదార్థాన్ని తీసుకోకూడదు, దాహాన్ని సంతృప్తం చేసేటటువంటి పదార్థాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే కూల్ డ్రింక్ వేసవికాలంలో తాగడం ఈ దేశానికి తెలియదు. ఈ దేశానికి ఏం తెలుసు అంటే మజ్జిగ తాగడం తెలుసు. ఎందుకని అంటే అది దాహాన్ని అణుస్తుంది, శరీరమునకు ఇతర రకములైన ప్రకోపం లేకుండా చేస్తుంది. చల్లగా వేడిగా ఉన్నప్పుడు మీరు చల్లటి కూల్ డ్రింక్ తాగండి, నాలుకకి బాగుంటుందేమో, కంఠానికి బాగుంటుందేమో, ఉత్తర క్షణంలో అనారోగ్యం పటమరిస్తుంది. కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని mahabharatam స్పృశిస్తుంది. ఎందుకు కశ్యప ప్రజాపతిని అడిగి తిన్నాడో మీకు ఎదర తెలుస్తుంది. అంటే కశ్యప ప్రజాపతి అన్నాడు, నాయన ఇక్కడికి దగ్గరలో ఒక పెద్ద సరస్సు ఉంది. ఆ సరస్సులో ఒక తాబేలు ఉంటుంది, ఒడ్డున ఒక ఏనుగు ఉంటుంది. నీటిలో తాబేలుకి ఒడ్డునున్న ఏనుగుకి యుద్ధం ఎందుకు? కానీ ఆ ఇద్దరు ఎప్పుడూ కొట్టుకుంటుంటారు. వాళ్ళిద్దరూ ఎందుకు కొట్టుకుంటారంటే ఒంట్లో బలం ఉంది. బలం ఎక్కడదంటే తినడం వల్ల వచ్చింది. ఆ ఏనుగు వెళ్ళి తినొస్తుంది, తాబేలు లోపలికి వెళ్ళి తినొస్తుంది. తిని రావడం ఎందుకంటే కొట్టుకోవడానికి. అలా కొట్టుకుంటుంటారు ఇద్దరు. ఇద్దరిలో ఎవరు ఎవరికి లొంగరు, అలా కొట్టుకుంటూనే ఉంటారు. ఆ ఇద్దరూ కొట్టుకుంటూ ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారే, ఆ తాబేలు ఏనుగు, వాటిని గజకచ్చపములు అని పిలుస్తారు. ఇప్పటికీ గజకచ్చపాల దెబ్బలాడుకుంటున్నారు రా అంటారు. మహాభారతంలోంచి రామాయణంలోంచి సూక్తులన్నీ వచ్చాయి. అందుకని ఆ గజకచ్చపాలు రెండు దెబ్బలాడుకుంటాయి. అవి ఎవరో నీకు తెలుసా? విభావసుడు, సుప్రతీకుడు అని అన్నదమ్ములు ఉండేవారు. అందులో విభావసుడు అన్నగారు తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి పిత్రార్జితం ఉంది ఆస్తి, దాన్ని పెద్దన్నగారు కాబట్టి ఆయన తన దగ్గర ఉంచుకుని తమ్ముణ్ణి జాగ్రత్తగా చూస్తున్నాడు. ఒకానొకప్పుడు తమ్ముడికి ఎందుకో కోరిక పుట్టింది, ఎవరికి వాళ్ళం విడిపోయి ఎవరి ఆస్తి వాళ్ళు పనిచేసుకుంటే గొడవ వదిలిపోదు, ఈయన సంపాదించింది ఉన్నా లేకపోయినా తండ్రి గారి ఆస్తి పంచిచ్చేయమన్నాడు. ఇప్పుడు సుప్రతీకుడు విభావసుడి దగ్గరికి వెళ్ళాడు. మన తండ్రి తాతలు సముపార్జించిన ఆస్తి ఏది ఉందో దాన్ని ధార్మికంగా రెండు భాగాలు వేసేసి వేసేసి ఇచ్చేసి ఇచ్చేస్తే మనం ఇద్దరం అనుభవిద్దాం అన్నాడు. దానికి విభావసుడు అంగీకరించలేదు. వాటాలు వేసుకోవడం ఏమిటి, పంచుకోవడం ఏమిటి, విడగొట్టుకోవడం ఏమిటిరా, అలా ఏం అక్కర్లేదు, ఇప్పుడు నీకు వచ్చిన ఉపద్రవం ఏమిటి, కలిసి ఉందాం అన్నాడు అన్నగారు. తమ్ముడికి కోపం వచ్చి అన్నయ్యని అధిక్షేపించాడు. అన్నగారికి కోపం వచ్చి, నువ్వు చాలా మదోన్మత్తుడవై మాట్లాడుతున్నావు కాబట్టి నీవు ఏనుగైపోదువుగాక అని శపించాడు. తమ్ముడికి కోపం వచ్చి, నేను పంచిమ్మంటే ఇవ్వలేదు కాబట్టి నువ్వు తాబేలు అయిపోదువుగాక అని ఈయన శపించాడు. ఇద్దరు శపించుకున్నారు. ఇద్దరి శాపవాక్కులకి ఇద్దరు గజకచ్చపములయ్యారు. గజకచ్చపములైతే అందులో ఈ తాబేలు మూడామడల పొడుగు, పది ఆమడల వెడల్పు, అంత పెద్దదా తాబేలు. సామాన్యమైంది కాదు కదండి, ఎందుకంటే శాపవాక్కులతో వచ్చింది. ఏనుగు ఆరామడల పొడుగు, పన్నెండామడల వెడల్పు, అంత పెద్ద పెద్ద ప్రాణులు రెండు. ఇవి రెండు దెబ్బలాడుకుంటూ ఉంటాయి. వాటి గొడవ ఎప్పుడో అప్పుడు తీరిపోవాలిగా. అందుకని ఏం చేస్తా అంటే కొట్టుకుంటున్నాయి, చచ్చిపోవు కాబట్టి పరిష్కారం లేని ఈ సమస్యకి పరిష్కారం నువ్వు చేసి, నువ్వు వెళ్ళి తినే వాళ్ళిద్దరు గొడవ వదిలిపోతుంది అంటే ఆయన అన్నాడు, చాలా సంతోషం నాన్నగారు, నేను తినేస్తాను. ఇప్పుడు ఆయన వెళ్ళాడు వాటిని తినేయడానికి. అది పెద్ద విషయం ఏం కాదు, ఇంకా గరుత్మంతుడికి తినేస్తాడు. కానీ కశ్యప ప్రజాపతి ఎందుకు చెప్పినట్టు ఈ విషయాన్ని, దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకు వెడుతున్నాడు గరుత్మంతుడు? అమృతాపహరణానికి వెళ్తున్నాడు. అమృతాపహరణం ఎందుకు చేస్తున్నాడు? తమ్ముళ్ళు అన్నల కోసం చేస్తున్నాడు. అన్నలు ఎందుకు అడిగారు అమృతాన్ని? గరుత్మంతుడికి దాస్యం పోవాలంటే అమృతం తెమ్మన్నారు. అమృతం ఎందుకు వాళ్ళకి అంటే, గరుత్మంతుడు దొరికాడు కాబట్టి తేరగా అమృతం తాగేసి బతికేద్దాం. ఇది ఇందులో ఒక విషయం ఒకటి ఉంది అని మీరు గుర్తించవలసి ఉంటుంది.
ఎప్పుడైనా కలిసి ఉన్న వాళ్ళు విడిపోవడం అన్న మాట తెచ్చుకోకూడదు. కలిసి ఉన్న వాళ్ళు విడిపోదామన్న మాట మీద విడిపోవలసి వస్తే అత్యంత మర్యాదతో అత్యంత ప్రేమతో విడిపోవడం అన్నది జరిగిందనుకోండి, ఇద్దరూ వృద్ధిలోకి వస్తారు. అలా కాకుండా పోరుబాట వలన విడిపోయారనుకోండి, ఇద్దరూ వృద్ధిలోకి రారు. ఎందువలన అంటే దెబ్బలాడుకుని విడిపోవడం అంటూ ఒకసారి జరిగిన తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ ఆ కారణం పూర్తయిపోయింది కదండి, దెబ్బలాట ఏదో ఒకటి విడిపోయాం కదండి, అందులో ఇంకిక్కడి నుంచి కలిసి ఉందామన్నది కుదిరేది కాదు. ఆ తర్వాత కూడా దెప్పి పొడుపులే ఉంటాయి. మిగిలేది ఏమిటంటే ఇంకా జాతి వైరం ఏర్పడిపోయి ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి, ఈ ఇంటి మీద పక్షి ఆ ఇంటి మీద వాలదు, నిష్కారణంగా శత్రుత్వాలు ప్రబలిపోతాయి. అందుకే భూమిని పంచుకోండి, అధికారాన్ని పంచుకోండి, నీటిని పంచుకోండి, ఇంట్లో ఉన్న వస్తువుల్ని పంచుకోండి. ఏది పంచుకున్నా ప్రేమతో పంచుకుంటే ఇబ్బంది ఉండదు. పోరుతో పంచుకున్నది కలిసి రాదు ఇద్దరికి. పోరు నష్టం, పొందు లాభం. మనకి శాస్త్రం చెప్తోంది. అలా ఐశ్వర్యం కోసం దెబ్బలాడుకున్న ఇద్దరు నీకు ఆహారం అవుతున్నారు. శరీరాలు విడిచిపెట్టారు, గజకచ్చపాలయ్యారు. ఈ వైరాన్ని మళ్ళీ పట్టుకెళ్లారు. ఆ శరీరాల్లోకి వెళ్ళిపోయినా ఈ వైరాన్ని పట్టుకెళ్ళిపోయారు. జీవుడు వాసన పట్టుకెళ్ళిపోయాడు. పట్టుకెళ్ళిపోయి కొట్టుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు ఏమైనా ఐశ్వర్యాలు ఉన్నాయా పంచుకోవడానికి వాళ్ళకి? లేవు. పోరు తలకెక్కి ప్రాణాలు విడిచిపెడితే శరీరాలు విడిచిపెట్టి ఇంకొక జీవుడైపోయినా దెబ్బలాట్లు మాత్రం మిగిలిపోతాయి. వాటికి అంతం ఎక్కడంటే ఇద్దరూ మళ్ళీ ప్రాణాలు విడిచిపెట్టేయాలి. ఇద్దరూ ఒకే రకమైన భయంతో ప్రాణం వదిలేయాలి. కాబట్టి ఇద్దరినీ నువ్వేం చేయాలంటే చెరోకాల్తో పట్టుకుని పైకెత్తి నువ్వు తీసుకెడితే అప్పుడు ఇద్దరికీ ప్రాణ సంకటం వస్తుంది. వచ్చి వాళ్ళిద్దరూ కొట్టుకు చావడం వేరు, ఇద్దరూ కలిసి మూడో వాడి చేతిలో చస్తున్నారు అనుకోండి, అప్పుడు ఇద్దరిలో బుద్ధి వస్తుంది. ఇద్దరం దెబ్బలాడుకుని ఎంత పని చేశాను రా, ఇద్దరం కలిసి ఉంటే వీడిలా పట్టుకోగలడా మమ్మల్ని అన్న భావన వస్తుంది. దానివల్ల ఆ వైరం అక్కడితో పోతుంది. చచ్చిపోయే ముందు ఆ భావన వచ్చింది కాబట్టి. కాబట్టి వాళ్ళని తిని ఈ గొడవ వదిలిపోతుంది అని చెప్తే అందుకు బయలుదేరాడు గరుత్మంతుడు. ఇప్పుడు ఆయనకి ఒక విషయం అర్థమవుతుంది కదా, తనంత తాను పోరుబాట పట్టలేదు, వాళ్ళు అడిగారు అమృతం తెమ్మని, కాబట్టి తాను తెస్తున్నాడు. ఎవరు విషతుల్యమైనటువంటి ఆలోచనతో ఉన్నాడో వాడు అభ్యున్నతిని పొందలేడు. కాబట్టి ఇప్పుడు ఆయన బయలుదేరాడు. వెళ్ళి ఆ సరోవరంలో ఉన్నటువంటి గజకచ్చపాల్ని రెండింటిని రెండు పాదములతో రెక్కలతో కొట్టాడు. కొట్టగానే అవి రెండు హతాశులైపోయాయి. ఇక ప్రాణములతో ఉన్నాయా అన్న మాట అసలు చర్చ కాదు.
రెండిటిని రెండు కాళ్లతో పట్టుకున్నాడు. పట్టుకుని పక్షికి అదొక లక్షణం ఉంటుంది, అది రెండు కాళ్లతో పైకెత్తి పట్టుకెళ్ళి హాయిగా ప్రశాంతంగా కూర్చుని తినడానికి అనువైనటువంటి ప్రదేశానికి పట్టుకెళ్తుంది. అది చాలా భయంకరంగానే ఉంటుంది, చచ్చిపోతే గొడవలేదు. కానీ ఆ పాదానికి ఉన్నటువంటి గోళ్లకి చిక్కి అది అకస్మాత్తుగా గాలిలో తీసుకెళ్ళిపోతుంది అనుకోండి, అంత దగ్గరగా తన మృత్యుదేవతని చూస్తూ ఇదే ఇప్పుడు కొట్టి చంపుతుందని తెలిసినప్పుడు నిజంగా ప్రాణి పొందేటటువంటి వేదన అలా ఇలా ఉండదు. కాబట్టి పక్షి శరీరంలో ఉన్నాడు కాబట్టి అలా కొట్టుకు తినడానికి వీలుగా ఈ రెండింటినీ పట్టుకుని పెడుతున్నాడు. ఇప్పుడు ఈ రెండిటినీ పెట్టాలి, తను కూర్చోవాలి. ఈ మూడు కూర్చుంటే బరువు సహించగలిగినటువంటి ఏదైనా ఆధారం ఆయనకి లభించాలి. కాబట్టి ఆయన అలా ఎగురుతూ వెడుతున్నాడు చూస్తూ. అలా వెళ్లడంలో అలంబము అనబడేటటువంటి ఒక వనం వైపుకి వెళ్ళాడు. అక్కడ రోహిణము అని ఒక చెట్టు. ఆ రోహిణము అనేటటువంటి చెట్టు ఆయన్ని పిలిచింది. అదొక దివ్య ప్రాణి, వాటికి ఆ లక్షణం ఉంటుంది. ఆయన అవి ప్రతిస్పందించగలవు. ఇప్పుడైతే మాట్లాడటం లేదు. దేవతా వృక్షములు ఒక్కొక్క సమయంలో వాటికి ఉన్నటువంటి గొప్ప శక్తి చేత అవి మాట్లాడడం జరిగింది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.